కావలసినంత మిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఉప్పు వేసి మిక్సీ పట్టాలి.
ఆ పేస్ట్ని
ఆ పేస్ట్ని నూనెలో వేయాలి.
నూనెలో ఉల్లిపాయలు మగ్గినాక వేయాలి.
ఉల్లిపాయలు, క్యారెట్,
అట్లా చెప్తున్నావా? ఓయమ్మ, ఈత
దాన్ని ఉగ్గాని ఉగ్గాని వేసినప్పుడు కూడా వాడుకోవచ్చు కదా పెద్దమ్మ?
బఠానీలు ఉగ్రాన్ చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు. పచ్చి బఠానీలు ఉంటే పచ్చి బఠానీలు, మీ ఇష్టం.
క్యారెట్
క్యారెట్
క్యారెట్ కోరి వేయండి.
పొడియా?
కోరి కోరి
కోరి కోరి
కోరి, ఓకే. తురిమి
కూర అంటే తురిమి
తురిమి
తురిమి.
అనొచ్చు.
అటుకులలో నీళ్ళల్లో నాలుగైదు సార్లు తడిపి
కొంతేసి పక్కకి పెట్టుకోండి.
వంచి వేసి పక్కకు పెట్టి, ఇవి ఉల్లిపాయలు అవి వేగాక అటుకులు వేసేసి మీ టేస్ట్కు సరి సరిపడా ఉప్పు వేసుకోండి. అటుకులు ఉప్మా రెడీ.
వేడి వేడిగా తింటే భలే కమ్మగా ఉంటుంది.
ఈరోజు ఇద్దరు పెద్దమ్మలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పెద్ద పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ.
అదే కదా,
కలర్ వస్తుంది కదా పెద్దమ్మ.
ఎల్లో వస్తుంది, ఉగ్రాన్లా కనిపిస్తుంది. మన చిత్రాన్నం తిన్నట్లు అనిపిస్తుంది అని నాకు ఏ బుద్ధి కాదు.
లైట్ చేసుకోవాలి, నీళ్ళు పోయాలి కదా.
అవును.
మిక్సీ పట్టిన పేస్ట్.
పేస్ట్ కొబ్బరి పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టి
చెప్తే అనిపిస్తున్నా పచ్చిమిర్చి.
అదే అంటున్నా.
ఇప్పుడే మా పెద్దమ్మ సాల్ట్ వేసి ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోవాలి, తినాలి.
నిమ్మకాయ పిండుకోవచ్చు.